నా పేరు బుర్రవీణ కొండప్ప సార్. నా పేరు అది దామరగిద్ద, నారాయణపేట జిల్లా దామరగిద్ద మండలం. నా పేరు బుర్రవీణ కొండప్ప అంటారు. మేము కళాకారులం. మేము మా బుర్రవీణ మీద మేము పాటలు పాడతాము, జ్ఞానతత్వాలు పాడతాము, ఏమంటారు ఆత్మతత్వాలు పాడతాము, కొన్ని ఆట పాటలు పాడతాము, కొన్ని సంగీతం. మాది బుర్రవీణ సంగీతం. కాయకు 3 తంతెలు వేస్తాం. 3 తంతెల మీద గజల కర్రతో కొడతాం. కొట్టి మేము సంగీత పాట పాడతాం. పాట పాడి ఇక ఇట్లా పులగ్రామాలకు పోతుంటాము. అప్పుడప్పుడు ఊర్లో పొంటి తిరుగుతుంటే అక్షయ పాత్ర జోలి ఉండదు మాకు. ఇండ్ల పొంటి భిక్షాంతరం చరించి గింజలు బత్తేము దుడ్లు అడుకొచ్చుకొని మా కుటుంబం బతికించుకుంటాము. ఇప్పుడు ఒక 10 సంవత్సరాల ఊర్లో కూడా కాయకం విడిచిన ఏమో ఇదే ఎప్పుడన్నా పులగ్రామంలో పిలిస్తే హైదరాబాద్, గుంటూరు, మహబూబ్నగరు ఇక్కడ పోతున్నా. ఇంతవరకు ఇట్లా నడిచి నరేంద్ర మోడీ ఇక ఢిల్లీకి రమ్మని చెప్తున్నాడు, అవార్డు ఇస్తాడంట, పోవాల్సింది అన్నాడు. ఫోన్ చేస్తాడో, ఫోన్ చేసినప్పుడు పోవాలి.
నీకు అవార్డు రావడం
మంచిగా ఉండదు సార్, మంచిగానే ఉంటుంది. అవార్డు రావచ్చుకమంటే అవార్డు రావాలంటే మామూలు పని కాదు. మంచిగానే వాళ్ళ గొప్పితార్థం అయితేనే ఇస్తారు, కానీ అందరికి ఇస్తారా? అందరికి ఇవ్వాలంటే 250 మంది కళాకారులు ఉన్నారు, ఎవరికి ఇచ్చలేరు. సర్టిఫికెట్లు కూడా ఇచ్చలేరు. ఏమంటారు, మంచిగా రికార్డు తెచ్చినామంటారు. రికార్డు మంచిగా తెచ్చినావు కొండప్ప, ఇంతవరకు ఈ రికార్డు ఎవరు తెచ్చలేకుండ్రి, నువ్వు ఎక్కడో ఉండి ఆగుపడనటువంటివి కానీ ఊరికి మంచిగా రికార్డు తెచ్చినావు అంటారు. ఇక బతుకు తెరువు అంటే గిట్లే. ఇక పులగ్రామంలో ఉన్నప్పుడు పోతా కదా, ఇక ఎన్నో అన్నో ఇస్తారు పైసలు, దాని మీదనే అట్లనే కాలక్షేపణ చేస్తాము. ఉపాయం అంటే ఇక పిల్లగానికి నేర్పాలి. నేర్పుతాను, కొన్ని నెలలు బతికితే వాడిని జర ప్రాక్టీస్ చేపిస్తా, నేర్పుతా. జర ఏమంటే చిన్న చిన్న వయసులో ఉన్నాడు, జర సాలే పోతున్నాడు, నాలుగు సాలే నేర్చుకొని.
నీ మన్మడా?
మన్మడు సాలే నేర్చితే ఏదైనా బుక్ చూసుకొని కూడా పాటలు నేర్చుకుంటారు. ఇది బుర్రవీణ అంటే ఒక వారం ఒక నెల లోపల వానికి ప్రాక్టీస్ చేపిస్తా. టీవీలు చూస్తారు, దానివల్ల అన్ని సప్త వాయిద్యములు ఉంటాయి కదా, దాన్ని చూసి కూడా కొన్ని మంచిగా వాయిస్తారు, కొంచెం మడతలు కూడా తిప్పుతారు, మంచిగా కొడతారు బుర్రవీణ. అందుకొరకు వానికి దారపోయాలి పిల్లగానికి. దారపోయకపోతే మాది ఇక మా కాయకం మాది మునిగినట్లయితుంది. మా తాతోళ్ళు ముత్తాతోళ్ళు కూడా దీని మీదనే వచ్చిండ్రు, దీని మీదనే బతికిండ్రు, ఒక పేరు సంపాదించుకున్నారు వాళ్ళు. ఏం పేరు అంటే పొట్టకాడికి బట్టకాడికి పేరు సంపాదించిండ్రు వాళ్ళు. మేమేమో ఏదో మీ దయ వలన ఇట్లే మాది ఏదో ఒక పేరు సంపాదించుకుంటున్నాం సార్.
Audio Jungle.